నీవు నన్ను వెంబడించు అని పేతురుని అడిగినప్పుడు, కొంచెం టైం ఉంది, అప్పులున్నాయి, అప్పులు తెచ్చుకొని వస్తా, కొంచెం సెటిల్మెంట్ ఉంది, ఆ సెటిల్మెంట్ చేసుకుని వస్తా అన్నాడా? ఆన్ the spot. సుంకపు గుత్తదారుణ్ణి కూర్చొని ఉంటే ఏమని పిలిచాడు దేవుడు? నన్ను వెంబడించు అన్నప్పుడు వెంటనే అక్కడికక్కడ వదిలేసి వచ్చేశాడు. మరొక శిష్యుణ్ణి నా యొక్క తండ్రిని పాతి పెట్టుకొని వస్తా అంటే, మృతులు తమ మృతులను పాతి పెట్టుకుంటారా, నువ్వు వచ్చేయి అని అంటే, ప్రభువా ఇంత కఠినమా నాయన అని అడిగాడా? ఆన్ the spot. దేవుడు నిన్ను ఫుల్ టైం మినిస్ట్రీకి సిద్ధపరిచి ఏర్పరిచి రూపించి ఉంటే అది నీ యొక్క తలంపుల్లోనికి వచ్చేంత వరకు నీ పనిలో నువ్వు నిమగ్నమై ఉంటావు. అది నీ యొద్దకు రావడంతోనే ఏది లెక్క చేయవు. మరొక దినం కాదు, వెను వెంటనే ఆ క్షణము నుండి నువ్వు ఆయన వాడివైపోతావు.